నమస్తే, welcome to R N T V. Vaikuntha Ekadashi సందర్భంగా వరంగల్ బట్టల బజార్లోని వెంకటేశ్వర స్వామి గుడికి అయితే భక్తులు పోటెత్తారు. పెద్ద ఎత్తున తెల్లవారుజాము నుంచే ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ప్రస్తుతం ఆలయ ప్రధాన అర్చకులు మనతో ఉన్నారు. నమస్తే అండి, ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
నమస్కారం అమ్మ, ధన్యవాదాలు. మీకు కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
అలా అంటే ఇక్కడ భక్తులు చూసుకోవచ్చు, రద్దీ చాలా ఉంది. నార్మల్ టైంలో కూడా ఇక్కడ ఈ ఆలయం చాలా ప్రత్యేకం. స్వామివారు ఎక్కడా లేనట్టుగా బాల రూపంలో కనిపిస్తారు. ఈ రోజు ఇక్కడ ఎలాంటి పూజలు చేశారు, ఈ ఆలయం యొక్క ప్రత్యేకత?
జై శ్రీమన్నారాయణ. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భముగా ప్రత్యేకమైనటువంటి పూజలు స్వామివారికి క్షీరాభిషేకం చేయడం జరిగింది. అలాగే సాయంత్రం భగవద్గీ భగవద్గీత పారాయణం కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అలానే ఈరోజు అనేకమైన ప్రత్యేక దర్శనాలు, అర్చనలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ముక్కోటి ఏకాదశి అంటేనే స్వామివారి యొక్క అనుగ్రహాన్ని భక్తులపై అనుగ్రహించడం ద్వారా కలిగేటువంటి మోక్ష మార్గాన్ని ఎంచుకునే దర్శనం ఉత్తర ద్వార దర్శనం అండి. ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని సేవించడం ద్వారా మోక్షం అనేది తప్పకుండా కలుగుతుంది అని ప్రతి. అందుకోసమే ముక్కోటి ఏకాదశి రోజున ఉదయం ఐదు గంటల నుండి ఇక్కడ ఉత్తర ద్వార దర్శనాలు అందించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
అంటే ఇక్కడ ఏదైతే భక్తులు ఇక్కడనే కాదు, వీసాలు తీసుకునే వాళ్ళు కానివ్వండి, పిల్లలు లేని వారికి కానివ్వండి, ఇక్కడ ఖచ్చితంగా అవుతుంది ఇక్కడికి వస్తే అంటూ చాలా మంది చెప్తుంటారు కదా.
అవునండి, ఖచ్చితంగా వీసా కావాల్సిన వాళ్ళు కానీ, పిల్లలు లేని సంతానం లేని వారు కానీ ఖచ్చితంగా నలభై ఒక్క రోజు అంటే మండల దీక్షగా తీసుకొని స్వామివారిని కనుక మనసులో ఆరాధన చేసుకొని ప్రత్యక్షంగా ఆరాధన చేసుకుంటే తప్పకుండా కలుగుతుంది.
అంటే ఇక్కడ చాలా మంది ఇప్పుడు స్వామివారికి ఏడు వారాల పూజలు చేయడం జరుగుతుంది వెంకటేశ్వర స్వామిది. అది అంటే ఎలా చేసుకోవాలి, ఎవరెవరు చేసుకోవచ్చు?
ఏడు వార ఏడు వారాల వ్రతం అనేది ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. సంతానం కలగాలన్నా, అష్టైశ్వర్యాలు కలగాలన్నా కూడా స్వామివారి యొక్క అనుగ్రహం కోసం ఏడు శనివారాల వ్రతాన్ని చేసుకోగలరు. జై శ్రీమన్నారాయణ.
చూశారు కదా, స్వామి వారికి ఈ మధ్య కాలంలో చాలా మంది భక్తులు ఏడు వారాల పూజలు చేయడం జరుగుతుంది. అలానే స్వామి వారికి ఈ ఆలయంలో వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఎవరికైతే వీసాలు రావట్లేదో వాళ్ళు ఖచ్చితంగా వీసాల కోసం ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా జరుగుతుందంటూ కూడా ఎక్కడి నుంచో పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. ఎక్కడా లేని విధంగా వెంకటేశ్వర స్వామి బాల రూపంలో ఉంటారు. ఇక్కడ మనం చూడొచ్చు, గర్భగుడిలో చిన్న పిల్లల్లాగా స్వామివారు ఇక్కడ మనం చూడొచ్చు. ఏదైతే మనము వెంకటేశ్వర స్వామి ఏడు కొండల్లో ఉన్నటువంటిగా పెద్ద విగ్రహంలా కాకుండా ఇక్కడ బాల రూపంలో స్వామివారు అయితే ఇక్కడ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. చాలా మంది భక్తులు ఇక్కడ నుంచే కాదు, చుట్టుపక్కల నుంచి కూడా పెద్ద ఎత్తున రావడం అయితే జరుగుతుంది. ఈ రోజు ప్రత్యేకంగా స్వామివారిని అయితే పూలతో అలంకరణ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు, తెల్లవారుజాము నుంచే పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తారు. ఎలాంటి కోరికైనా సరే తీరుతుంది. ముఖ్యంగా ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు పడుతుంటారో వెంకటేశ్వర స్వామిని నామస్మరణ చేస్తే, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా తమ బాధలు తీరిపోతాయి అంటూ కూడా ప్రతి ఒక్క భక్తులు నమ్ముతూ ఉంటారు. చాలా మందికి ఇలవేల్పుగా వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఇక ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన పని లేదు. పెద్ద ఎత్తున ఇక్కడ భక్తులు వచ్చి స్వామివారిని అయితే దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలను మీ ముందు తీసుకొస్తున్న మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.